Hi friends, welcome to our channel. So friends, మరి ఎట్టకేలకైతే మనకి Ap dsc సంబంధించి మెరిట్ లిస్ట్ అయితే మనకి రాత్రి 10 తర్వాత అయితే మనం విడుదల చేయడం జరిగింది. సో దాదాపుగా అన్ని జిల్లాలు సంబంధించి కూడా మెరిట్ లిస్టులు విడుదల చేశారు. అలానే DO వెబ్సైట్లో కూడా మనకు అవి అందుబాటులో ఉంటాయని చెప్పడం జరిగింది. సో కాకపోతే ఎవరెవరు సెలెక్ట్ అయ్యారు అనేది అయితే మనకి క్యాండిడేట్ లాగిన్ ఐడీలు అయితే మనకి అవి ఎనేబుల్ అయ్యాయి. సో చాలామంది మెసేజ్ కూడా వస్తున్నాయి. సో ఎవరైతే టాప్లో మెరిట్ టాప్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే సిద్ధంగా ఉండాలి. కాబట్టి దానికి ఏ డాక్యుమెంట్స్ అయితే మనకి ఎగ్జామ్ చెప్పారు, సో అవన్నీ కూడా మనం రెడీ చేసుకుంటే బెటర్. అలానే ఎడ్జ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళు కూడా వెరిఫికేషన్కి అయితే ప్రిపేర్ అవ్వడం మంచిది. సో ఎందుకంటే మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి ఎడ్జ్లో ఉన్నటువంటి వాళ్ళకి అవకాశం అయితే 99% వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఏమైనా తేడాలు ఉన్నా, సో మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళు సో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అటెండ్ అవ్వకపోయినా కూడా సో తదుపరి ఎవరైతే ఉన్నారో మెరిట్లో వాళ్ళకి పిలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఇప్పుడు మెసేజెస్ అలాగే క్యాండిడేట్ లాగిన్ ఐడీలో రాకపోయినప్పటికీ, కాల్ లెటర్స్ రాకపోయినప్పటికీ, సో ఎడ్జ్లో ఎవరైతే ఉన్నారో టాప్ మెరిట్లో ఎడ్జ్లో ఉన్న వాళ్ళందరూ కూడా వెరిఫికేషన్ అయితే రెడీగా ఉండాలి. సర్టిఫికేట్స్ అన్నీ కూడా రెడీ చేసుకుంటే బెటర్. సో సడన్గా అంటే మనకు కొన్ని డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అయితే సర్టిఫికేట్స్, క్యాస్ట్ ఇన్కమ్ ఇటువంటివి వెంట వెంటనే మనకి గెజిటెడ్ సైన్ ఇటువంటివి అయితే అవ్వవు కనుక సో ముందు జాగ్రత్తగా చేసుకుంటే బెటర్. లేకపోతే మరి టాప్లో మెరిట్లో టాప్లో ఉండి సో సెలెక్టెడ్ ఆల్రెడీ దాదాపుగా అయిపోయామని ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మన ఛానల్ నుంచి అయితే ముందుగా కంగ్రాచులేషన్స్. సో ఇంకా అలానే అన్ని జిల్లాలు సంబంధించి కూడా మనకైతే పూర్తి మెరిట్ లిస్ట్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. కాకపోతే ఎక్కువగా మనకి కర్నూలు, సో మన ఏరియా సంబంధించి కర్నూలు దాదాపుగా 2600 పోస్టులకు సంబంధించి ఒకేసారి మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అవుతుంది. సో మెయిన్గా నాన్ లోకల్ అభ్యర్థులు కూడా చాలామంది అయితే మనకి ఇక్కడ ఎక్కువగా ఈ జిల్లాలో రాయడం జరిగింది. కాబట్టి వాళ్ళు కూడా ముందుగానే అక్కడ చేరుకోవడం, అలాగే లోపు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏ డాక్యుమెంట్స్ కావాలన్నీ కూడా రెడీ చేసుకొని సో ఒకరోజు ముందుగానే ఒక కర్నూలు కాదు మిగతా ఏ జిల్లాలో అయితే మన నాన్ లోకల్లో సెలెక్ట్ అయి ఉన్నారు, టాప్లో ఉన్నారు మెరిట్లో, అలాగే ఎడ్జ్లో ఉన్న వాళ్ళు కూడా సో వాళ్ళు కూడా డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకొని సో కాల్ లెటర్ డౌన్లోడ్ చేసుకుని మనకి ఏ అయితే డాక్యుమెంట్స్ అవసరమో అవన్నీ కూడా రెడీ చేసుకొని సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చక్కగా చేసుకొని జాయినింగ్ ఆర్డర్స్ తీసుకుంటారని చెప్పి మన ఛానల్ నుంచి అయితే కోరుతున్నాం. సో ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ ఏవైనా మనకి Ap dsc అలాగే ఇతర పోటీ పరీక్షకు సంబంధించి ఎటువంటి జాబ్ అప్డేట్స్ కానీ వచ్చినా మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. Thank you.